మొన్న ఆంధ్ర రాష్ట్రంలో కల్లుగీత వృత్తిని సర్వనాశనం చేయాలనుకుని ఈ కూటమి ప్రభుత్వం భావిస్తే రానున్న కాలంలో ఆ ఈ కూటమి ప్రభుత్వానికి సమరగీతం పాడతామని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ కల్లుగీత సంఘం తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వీళ్ళ వీళ్ళ అనుసరులే ఈవేళ రాష్ట్రంలో ఐదారు జిల్లాలలో స్పిరిట్తో తయారు చేసిన కల్తీ మద్యం తయారు చేసి బ్రాంది షాపులకి, బెల్ట్ షాపులకి సప్లై చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాడుతూ ఉన్నారు వీళ్ళు. అట్లాంటి దొంగ వ్యాపారం, కల్తీ వ్యాపారం చేసేవాళ్ళని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తో ఫోటోలు దిగినాయి. వాళ్ళు రెండో స్థాయి నాయకులు. అందుచేత ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం మీద retired judge తో విచారణ జరిపించాలి. ఎవరైతే కల్తీ మద్యం తయారీదారులు ఉన్నారో వాళ్ళ మీద pd act పెట్టాలి. ఇప్పటికే రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల ఉన్న బెల్ట్ షాపుల్ని ఈ ప్రభుత్వం ఎందుకు తొలగించలేకపోతా ఉంది? ప్రభుత్వానికి సత్తా లేదా అని మేము అడుగుతూ ఉన్నాం. ఆదరణ పథకం ఏమైంది? నాలుగు నెలలుగా ఆదరణ పథకం అని చెప్తా ఉన్నారు, ఊరింత ఉన్నారు. తక్షణం ప్రారంభించాలి. ఎవరైతే ముద్దుకు బలకట్టుకుని చెట్టు ఎక్కుతున్నాడో వాడికి ఆ పథకాలు ఇవ్వాలి. నేరా తాటి పరిశ్రమల ఉత్పత్తులు పక్క రాష్ట్రంలో తెలంగాణలో ప్రవేశపెట్టారు, ఇక్కడ కూడా ప్రవేశపెట్టాలి. అంచేత కల్లుగీత వృత్తిని ఆధునీకరించాలి, అభివృద్ధి చేయాలి, వృత్తికి రక్షణ కల్పించాలి, సామాజిక భద్రత కల్పించాలి. దొంగ వ్యాపారాన్ని.